ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ మీద ఇటు పోలీసులు నజర్ పెట్టిన పరిస్థితి. ఎందుకనంటే బెట్టింగ్ యాప్స్ వల్ల సాధారణ యువత దీనివల్ల ఆత్మహత్య చేసుకుంటున్న పరిస్థితి. వాళ్ళు బెట్టింగ్లో లక్షలు లక్షలు పెడుతున్నారు, అవన్నీ పోతున్న పరిస్థితి. ఏం చెప్తారు సార్ బెట్టింగ్ యాప్స్ మీద?
అదే నందు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైందంటే ప్రతి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ చేసినా, ఇన్స్టాగ్రామ్ చేసినా, ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఎక్కడ చూసినా మీరు ఏమన్నా చేయండి, డబ్బు లేకపోతే బతకలేరు, డబ్బు ఉంటేనే రెస్పెక్ట్ ఉంటుంది, డబ్బు ఉంటేనే మీకు రెస్పెక్ట్ ఉంటుంది, డబ్బు ఉంటేనే అన్నీ వస్తాయి, మీరు ఏదైనా చేసి డబ్బు సంపాదించండి అని చెప్పేసి ఎక్కడికక్కడ వీడియోలు చూస్తున్నారు. మీ మోటివేషన్ స్పీకర్లు కావచ్చు, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు. పాపం ఈ మాటలిని మనం కూడా ఎట్లనే చేసి డబ్బులు సంపాదించాలి, మన అమ్మా నాన్నలను కారులో దింపాలి, ఫ్లైట్లో దింపాలి, మనం పెద్ద బిల్డింగ్ కట్టుకోవాలి, ఎకరాలకు ఎకరాలు భూమి కొనుక్కోవాలి అనే ఆశతోని ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎస్పెషల్గా ఏది చేసినా బయట సంపాదించే పరిస్థితి లేదని చెప్పేసి ఈ ఇన్ఫ్లుయెన్సర్ల మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి దీనికి తోడు ఏం చేస్తారంటే సోషల్ మీడియాలో ఈ విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, హర్ష సాయి, ఇమ్రాన్ ఖాను, శివజ్యోతి, బాలకృష్ణ, దగ్గుపాటి రానా, విష్ణుప్రియ, శ్రీముఖి వీళ్ళంతా కూడా ఈ గేమ్ ఆడండి కోట్లు సంపాదిస్తారు, ఈ గేమ్ ఆడండి లక్షలు సంపాదిస్తారని చెప్పేసరికి పాపం వాళ్ళు మెల్లగా మెల్లగా క్రెడిట్ కార్డులకు తీసుకొని క్రెడిట్ కార్డుల ద్వారా ఆడడం, బ్యాంకు లోన్లు తీసుకొని బ్యాంకు లోన్ల ద్వారా ఆడడం, ఇంట్లో ఏమన్నా డబ్బులు ఉంటే ఆ డబ్బులతో తీసుకొచ్చి ఆడడం, ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ దగ్గర అడుక్కొచ్చి ఆడడం, మళ్ళీ వాళ్ళు తిరిగి అడిగితే కట్టలేని పరిస్థితి.
విష్ణుప్రియ
ఈ బెట్టింగ్ యాప్స్ వల్లనే చాలామంది చనిపోతున్నారు. ఐపీఎల్ బెట్టింగ్ ఉంది. ఇది ప్రభుత్వాలు మరి మనం టెర్రరిస్టుల కోసం సైన్యాన్ని పెట్టుకున్నాం, సోల్జర్స్ని పెట్టుకున్నాం, జవాన్లను పెట్టుకున్నాం. ఎందుకు పెట్టుకున్నాం? చైనోడు కానీ పాకిస్తానోడు కానీ మన దేశంలోకి రావద్దు, మన దేశం సురక్షితంగా ఉండాలని రక్షణ శాఖ వేల కోట్లు పెట్టి వేల కోట్లు పెట్టుకొని మనం సైన్యాన్ని పెట్టుకున్నాం. మరి మన యువతనే ఇలా చైనా యాప్స్ వచ్చి ఇంకా వేరే వేరే పాకిస్తాన్ యాప్స్ వచ్చి యాప్ల ద్వారా యువత చచ్చిపోతుంటే, అంటే ఇప్పుడు బాంబులేసి చంపట్లే, యాప్లేసి చంపేస్తుర్రు. ప్లే స్టోర్లోకి వెళ్ళడం, యాప్ను బెట్టింగ్ యాప్స్ను డౌన్లోడ్ చేయడం, ఆడడం.
డౌన్లోడ్ చేయడం.
అంటే చూడు, క్రైమ్ అనేది, టెర్రరిజం అనేది ఎట్లయిపోయింది అంటే ఆన్లైన్ టెర్రరిజం అయిపోయింది, యాప్స్ టెర్రరిజం అయిపోయింది, యాప్స్ని ఇన్స్టాల్ చేసుకుని బెట్టింగ్ టెర్రరిజం అయిపోయింది. ఇప్పుడు ఇట్లా బాంబేసి ఇక్కడ చంపాల్సిన అవసరం లేదు. అప్పట్లో ఏం చేసేది, మన కోటిలో కానీ, దిల్సుఖ్ నగర్లో కానీ, హుస్సేన్ సాగర్ దగ్గర కానీ బాంబులు పెట్టి లేపేసిర్రబ్బా. ఇప్పుడు బాంబులు పెట్టట్లే, యాప్స్ పెట్టేసి లేపుతుర్రు. కొన్ని వందల వేల యాప్స్ వచ్చేసి పిల్లలను తెలియకుండానే వాడికి వాడే చెట్టు కూరేసుకోవాలి, వాడికి వాడే ట్రైన్ కింద పడి చచ్చిపోవాలి, వాడికి వాడే పెట్రోల్ పోసుకొని చచ్చిపోవాలి. ఇంత జరుగుతుంటే ఈ ప్రభుత్వాలు ఎందుకు పీకదందుకు అంటున్నా నేను.
Prakash Raj అనేటోడు సినిమాలలో టీవీలలో నా అంత దేశభక్తులు లేడంటాడు. వాడే ఈ యాప్ ఆడండి కోట్లు సంపాదిస్తారు అనబట్టే. విజయ్ దేవరకొండ అయితే నేను యూత్ ఐకాను, నేను పెద్ద అర్జున్ రెడ్డిని, నేను పెద్ద పుడింగిని, నేను పెద్ద పోటుగాన్ని అని వాడు యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు. ఏం చెప్తావు వానికి? మంచు లక్ష్మి, మోహన్ బాబు క్రమశిక్షణకు మారు పేరు, నా క్రమశిక్షణ లేకపోతే కొడతా అంటావు. మరి నీ కూతుర్ని కొట్టుకో కదా. ఆమె ఈ యాప్ ఆడు ఆ యాప్ ఆడు అని చెప్తే మంచు లక్ష్మికి ఏమైనా నేర్పించిండా? దగ్గుపాటి రానా రామానాయుడికి ఏం తక్కువైందండి? రానా చెప్పాల్సిన అవసరం ఉంది. బాలకృష్ణకి ఏం తక్కువైందండి? ఈ అల్లు అర్జున్ ప్లాట్ఫామ్ OTT మరి అది ఉంది, అన్స్టాపబుల్ ఉంది, దాంట్లో ప్లే చేస్తున్నారు.
అన్స్టాపబుల్, అన్స్టాపబుల్. ఆహా,
మీకు ఏం పోయే కాలం రా? అట్లా పుష్ప 2, పుష్ప 3, పుష్ప 4 అనుకుంటా అట్లా చంపుతున్నారు. అడ్డమైన దిశ స్మగ్లింగ్ గంజాయికి పిల్లలు అలవాటు అవుతారు, ఇట్లా అలవాటు అవుతారు. శివజ్యోతి అయితే పేదరికం నుంచి వచ్చింది. అప్పుడు కేసీఆర్ వీరాభిమాని. వీళ్ళు ఎక్కువ శాతం కేసీఆర్ వీరాభిమానులే ఉన్నారు. ప్రకాష్ రాజు, విజయ్ దేవరకొండ, శ్రీముఖి, శివజ్యోతి, గులాబీల జెండలమ్మ, గుర్తుల గుర్తుంచుకో అని పాటలు చేసి అప్పుడు కోట్లు తీసుకున్నారు. ఇప్పుడు యాప్స్ వేపించి ఆ శివజ్యోతి 5,000కు చేసింది ఆ బిన్న తార్నాకలో. అశోక్ కుమార్ అని ఒక అన్న, నువ్వు బాగున్నావమ్మా, నువ్వు మంచిగా యాంకరింగ్ దానికి దీనికి పనికొస్తావని ఆయన బతులాడి బతులాడి V6లో పెట్టిస్తే V6 నుంచి TV9కి వెళ్ళి సావిత్రి అనే క్యారెక్టర్తోనైతే, సావిత్రి సినిమాలలో మహానటి అయితే ఈమె నిజ జీవితంలోనే మహానటి. మహానటి అని సరే ఫేస్ క్రీమ్లు ప్రమోట్ చేస్తున్నావు, ఎంటికలకు ప్రమోట్ చేస్తున్నావు, అది వాటి వల్ల ఫేస్ క్రీములు పెట్టుకున్నప్పటి నుంచి ఫేసులు ఖరాబ్ అవుతున్నాయి. ఈ షాంపూలు అవి వచ్చినప్పటి నుంచి ఎంటికలు రాలిపోతున్నాయి, అంతకుముందు రాలిపోయేది కాదు. అది పక్కన పెడితే బెట్టింగ్ యాప్స్కి ఆమెకి ఏం పోయే కాలం? బెట్టింగ్ యాప్స్ తీసుకొచ్చి ఆమె గెటప్పే మారిపోయింది అబ్బా. మొత్తం ఆ లంగా ఓని వేసుకొని శారీ కట్టుకొని సాంప్రదాయబద్ధంగా ఉండే శివజ్యోతి గంగ చంద్రముఖిగా మారిపోయినట్టు, రాము అపరిచితుడుగా మారిపోయినట్టు, ఈమె బాలికి వెళ్తుంది, తొడలు కనబడేటట్టు, వీపు కనబడేటట్టు, సంకలు కనబడేటట్టు, మొగుడుతో నగ్గులు ఇచ్చుకోవడాలు, మొగుడుతో డ్యాన్సులు చేయడాలు, మొగుడుతో ముద్దులు పెట్టుకోవడాలు, గోవాకు పోయింది, బాలికి పోయింది, సముద్రంలో స్నానం చేసేది, గాల్లో ఊగేది. అంటే ఈ నడిమంత్రపు సిరితోని శివజ్యోతి లాంటి వాళ్ళు ఇట్లా ఎందుకు చేస్తుర్రు? కకృతి పడి ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేసిర్రో వీళ్ళందరినీ కూడా బొక్కలేయాల్సిందని కోరుకుంటున్నారు.
అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ నుంచి కూడా పార్టీలకు ఫండింగ్ వెళ్తున్నాయి కాబట్టి పార్టీలు ఎవరు కూడా మాట్లాడతలేరు అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. ఈ రకంగా పార్టీలు కూడా ఫండింగ్ వెళ్తుందా?
అయితే దీంట్లో లీగల్ ఇల్లీగల్ అని ఉందబ్బా. లీగల్ దాంట్లో ఏముంటుందట అంటే ఈ రోజుకి ఇంతవరకు ఆడాలి, ఇంతకంటే ఎక్కువ ఆడొద్దు, ఈ రూల్స్ గైడ్ లైన్స్ ఉంటాయట. ఇల్లీగల్ దానికేమో అన్లిమిటెడ్గా ఎట్లా పడితే అట్లా అన్కండిషన్స్ అన్ రూల్స్ ఉండాలి. ఫస్ట్ ఇల్లీగల్ మొత్తం తుక్కు తుక్కు చేసి ఇల్లీగల్ ప్రమోట్ చేసిన వాళ్ళందరినీ లోపటేయాలి. లీగల్గా కూడా ప్రమోట్ చేసేటి చట్టపరంగా ఇప్పుడు నెక్స్ట్ టైం ఇంకా ఇట్లాంటివి వద్దు, దేశానికి మంచిది కాదు, ఏదున్నా కష్టపడి సంపాదించుకోవాలి యువత. అట్లా సంపాదించుకుంటేనే ఏదైనా ఉంటుంది. ఇంకా లాటరీలన్నా కొంత నయమబ్బా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లాటరీ ఉంటుంది, ఒక 100 రూపాయలు, 500, 1000 రూపాయలు ఉంటుంది.
అవును.
ఒక 1000 రూపాయలు పెట్టి లాటరీ తీస్తారు, పలుకుతే పలుకుతుంది, పోతే 1000 రూపాయలు పోతాయి. 1000 రూపాయలు అంటే పెద్ద లెక్క కాదు, అంతే కదా. కానీ ఇదేంటంటే లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, కోటి, 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు, ఇట్లా ఈ రకమైన వాటినైతే మొత్తానికి మొత్తం బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు అఖిలపక్షం దీని మీద పెట్టుకోవాలి. యువతంతా చచ్చిపోయిన తర్వాత మరి మీ రాజకీయ పార్టీలు పీకదందుక మీరు ఇచ్చే గొర్రెల కోసం, బర్రెల కోసం, పందుల కోసం, మేకల కోసం, పౌడర్ కోసం, మీరు ఇచ్చే పెన్షన్ కోసం, వీటి కోసం బతకాలనా?
ఓకే.
యువత చచ్చిపోయిన తర్వాత, ఇంట్లో ఒక కొడుకు చచ్చిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధ ఉంటుందబ్బా. ఫ్యామిలీ డిస్టర్బ్ కాదా? యువత చచ్చిపోతున్నారు, రైతుల కొడుకులు చచ్చిపోతున్నారు. నిన్నటికి నిన్న బెట్టింగ్ యాప్స్ వల్ల, ఇగో మీరు పేపర్లు వచ్చింది మీరు చూడొచ్చు, ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్కు యువకుడు బలి.
ట్రైన్ కింద
3 ఏళ్లలో 3 లక్షల వరకు పోగొట్టుకున్న వైనం. సోమవారం ఐపీఎల్ మ్యాచ్లో 2 లక్షల నష్టం. మనోవేదనతో రైలు కింద పడి సోమేశ్వర ఆత్మహత్య. మెదక్ జిల్లా గుండ్లపోచంపల్లిలో ఘటన.
కొంచెం.
ఇంతకుముందు ఈ బెట్టింగ్ అనేది మన ఊర్లల్లో ఊరు బయటకు వెళ్ళి ఎక్కడనో దగ్గర చిన్న చెట్టు కిందనో మామిడి చెట్టు కిందనో కూర్చుండి 10 రూపాయలకు, 100 రూపాయలకు, 50 రూపాయలకు, 1000 రూపాయలకు ఆడేది. అట్లా కూడా చాలామంది ఆస్తులు పోతే ఆడబిడ్డలు ఏడ్చుకునేది, గొడగొడ గొడగొడ ఏడ్చేది పేకాట ఆడితే. ఇప్పుడు దానికి కొంత పులి స్టాప్ పెట్టరు. ఊర్లలో అంతగానో ఆ రేంజ్లో లేదు, ఒకప్పుడు ఉన్నంత లేదు.